ఈరోజు పటాన్చెరు పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ యూనివర్సిటీలో ఒక అమ్మాయి ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి ఈ మోటపర్తి రేణుశ్రీ అని 18 సంవత్సరాల అమ్మాయి ఫిఫ్త్ ఫ్లోర్ కాలేజ్ యొక్క ఫిఫ్త్ ఫ్లోర్ నుండి దుంకి ఆత్మహత్య చేసుకున్నట్టుగా మనకు సమాచారం వచ్చింది. అట్టి సమాచారం పైన మనం వెంటనే అమ్మాయిని హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. అప్పటికే డాక్టర్లు ఆమె బ్రాడ్ డెడ్గా డిక్లేర్ చేశారు. దానికి సంబంధించి పటాన్చెరు పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నాము. దీనికి మరణానికి గల కారణాలు ఇన్వెస్టిగేషన్ తర్వాత మీకు తెలియజేస్తాం.
అమ్మాయి ఎక్కడ సార్ నివాసం?
అమ్మాయి కూకట్పల్లి ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క ప్రైవేట్ కాలేజ్లో బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది.
అంటే
ఆమె ఇప్పుడు సెకండ్ సెమిస్టర్ అటెండ్ అవుతుంది.
సార్, బిల్డింగ్ పైకి వెళ్ళి దూకిన తర్వాత స్పాట్ డెడా, లేదంటే హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత స్పాట్ డెడా?
బిల్డింగ్ పైన పై నుండి దుంకిన తర్వాత ఆమెకు ప్రాణం ఉండే ఇమీడియట్గా హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. హాస్పిటల్ పోయినంతనే ఆమె చనిపోయినట్టుగా డాక్టర్ డిక్లేర్ చేశారు.
అంటే ఫస్ట్ ఏ హాస్పిటల్ తీసుకెళ్ళారు?
సార్, ఇప్పుడు సూసైడ్ చేసుకునేటప్పుడు వీడియో తీశారు కదా, ఆ వీడియోలో మనకు స్పష్టంగా అర్థమవుతుంది ఫోన్ మాట్లాడుతున్నట్టుగా. ఆ లాస్ట్ కాల్ ఏమన్నా మీరు
అదే అందుకనే మీకు ఆ కారణం ఇప్పటి వరకు క్లారిటీ లేదు కాబట్టి మీకు మేము చెప్తలేము.
ఆ పాయింట్ అవుట్ ఓకే.
డెఫినెట్లీ అది ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మనం ఆల్ సైడ్ క్లారిటీ వచ్చిన తర్వాతనే మనం చెప్పడం జరుగుతుంది.
ఎన్ని గంటలకు జరిగింది సార్ ఈ సంఘటన?
3:45 అవర్స్ జరిగింది ఈరోజు.